Quick commerce platform Amazon Now తన 10 నిమిషాల డెలివరీ సేవను ముంబైకి విస్తరించింది. ఢిల్లీ, బెంగళూరులోని కస్టమర్ల నుండి మంచి స్పందన వచ్చిన తర్వాత కంపెనీ ముంబైలో కూడా తన 10 నిమిషాల డెలివరీ సేవను ప్రారంభించింది. అమెజాన్ now కస్టమర్లకు వేలాది రోజువారీ ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాన్ని అందిస్తుంది. కిరాణా, వ్యక్తిగత సంరక్షణ వస్తువుల నుండి ఎలక్ట్రానిక్ వస్తువులు, పండగ వస్తువుల వరకు మీరు ఈ ప్లాట్ఫామ్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. ఇది 10 నిమిషాల్లో డెలివరీ అవుతుంది. అయితే రానున్న రోజుల్లో దేశంలోని ముఖ్యమైన పట్టణాలకు ఈ సేవలు విస్తరించనున్నాయి. ఈ వేగవంతమైన సేవను ప్రోత్సహించడానికి కంపెనీ 3 నగరాల్లో 100కి పైగా మైక్రో ఫుల్ఫిల్మెంట్ కేంద్రాలను ప్రారంభించింది. అలాగే ఆర్డర్ వాల్యూమ్లు నెలవారీగా 25% చొప్పున పెరుగుతున్నందున సంవత్సరం చివరి నాటికి వందల కొద్ది కేంద్రాలను తెరవాలని యోచిస్తోంది. ఈ మైలురాయి గురించి Amazon India vice president, country manager Sameer Kumar మాట్లాడుతూ, ఈ సంవత్సరం ప్రారంభంలో బెంగళూరులో అమెజాన్ నౌను ప్రారంభించామని, అవసరమైన వస్తువులు కేవలం 10 నిమిషాల్లో డెలివరీ చేయనున్నట్లు చెప్పారు. రోజువారీ ఆర్డర్లు నెలకు 25% పెరగనున్నాయి. అలాగే ప్రైమ్ సభ్యులు అమెజాన్ నౌను ఉపయోగించడం ప్రారంభించినప్పటి నుండి వారి షాపింగ్ ఫ్రీక్వెన్సీ 3 రెట్లు పెరిగిందని అన్నారు.